ఇక్కడ ఇంకొకటి, మీరు ఇప్పటి వరకు చాలా అంశాలు చెప్పుకుంటూ వస్తారు, చరిత్రలో ఏముంది, సినిమాలో ఏముంది అని. వాస్తవంగా బట్టలిప్పి ఆడవాళ్లను బరువత్తల ఈ బతుకమ్మలు ఆడించింది రజాకారులు కాదా? ఇది దారుణం కాదా? దీన్ని ఎట్లా సమర్థిస్తారు?
ఒకటండి, నగ్నంగా మహిళల్ని బతుకమ్మలు ఆడించిన సంఘటనలు దొరలు చేశారు, జాగీర్దారులు చేశారు, రజాకారులు కూడా చేశారు. అయితే ఈ సినిమాలో చూపెట్టిన ఘటన ఏదైతే ఉందో, ఈ సినిమాలో చూపెట్టిన అనసూయ అందులో యాక్ట్ చేసింది ఒక యాక్టరు. ఆ ఘటన భారత సైన్యాలు వచ్చిన తర్వాత జరిగినటువంటి ఘటన అది. జేఎన్ చౌదరి ఈ ప్రాంతంలోకి వచ్చిన తర్వాత గ్రామాల మీద దాడులు చేస్తూ కమ్యూనిస్టు పార్టీ నాయకుల్ని పట్టుకొని చంపడం కోసం ఎదుగుతున్న సందర్భంలో జరిగిన ఘటనని దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు జరిగినట్టుగా చూపెట్టారు. కేవలం ఆ పాట పాడడం, ఆ పాటలో ఉన్న పదాలు వాడడం, మరక నా కొడుకుల్ని ఉరిదీయాలి అని ఈ పదాలు కూడా వాడి, ఆ పాటను మీరు చూడండి, బతుకమ్మ పాట కోసం సినిమాలో వాడిన పాటలో ఈ పదాలు పెట్టి కేవలం ముస్లింలు అయ్యారు కాబట్టి వాళ్ళని చంపాలి, రజాకారులను చంపాలి, రజాకారులను చంపాలి, రజాకారుల అకృత్యాలు ఉన్నాయి. కానీ మహిళలు నగ్నంగా బతుకమ్మ ఆడించిన సంఘటన ఎప్పుడు కూడా వాళ్ళు ఒక మతం కోసమో మతం వాడో ఈ బతుకమ్మ ఆడలేదు. ఇది జరిగిన సంఘటన జయన్ చౌదరి సైన్యాలు వచ్చిన తర్వాత, భారత యూనియన్ సైన్యాలు వచ్చిన తర్వాత జరిగినటువంటి ఘటన కూడా ఈరోజు తీసుకొచ్చి ఆ పోరాటంలో నిజాం రజాకారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంగా ఘటనగా చూపెట్టడం, చిత్రీకరించడం అంటే దీనిని కూడా మత కోణంలో వాడుకున్నారు. అన్ని అసత్యాలు ఈ సినిమాలో, 100కు 100% అబద్ధాలు, వక్రీకరణలు.
100% అంటారు. మీరు చెప్పండి, ఒకవేళ పటేల్ కనుక రాకుంటే ఈ ప్రాంతాన్ని తుర్కిస్తాన్ చేసి ఒక ముస్లిం రాజ్యంగా ఏర్పాటు చేయాలనుకోవడం అది తప్ప, అది అబద్ధమా?
అబద్ధమే అండి.
ఎట్లా అబద్ధం అంటారు?
తుర్కిస్తాన్ చర్చ లేదు ఇక్కడ, తుర్కిస్తాన్ చర్చ లేదు, పాకిస్తాన్ చర్చ లేదు. ఈ దేశంలో సంస్థానాలని ప్రధానంగా కాశ్మీర్ సంస్థానం, కాశ్మీర్ని ఆ రోజు పరిపాలిస్తున్న హిందూ రాజు ఏదైతే ఉందో దాన్ని స్వాధీనం చేసుకోవాలని పాకిస్తాన్ ప్రయత్నం చేసింది. ఇక్కడ తుర్కిస్తాన్ చర్చ ఎక్కడ ఉందండి? పటేల్ వచ్చి దీన్ని కాపాడుతున్నాడని చెప్తున్నారు.
ఆ సినిమాలో చాలా స్పష్టంగా దీన్ని పాకిస్తాన్లో కలిపేస్తాం అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తారు, దానికి వ్యతిరేకంగా పటేల్ వచ్చిండు అని చూపించారు కదా.
ఇది తప్పండి, భౌగోళికంగా కూడా సాధ్యం కాదు కదా. భౌగోళికంగా కూడా దీన్ని ఎట్లా కలుపుతారు?
అవును, పాకిస్తాన్ అక్కడెక్కడ
భౌగోళికంగా కూడా సాధ్యం కాదు కదా. ఇది ఒక కోణం. ఈ కోణాన్ని హిందువులు ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులు రెచ్చగొట్టడం, ఈ దేశంలో పటేల్ని హీరోలాగా చేశాడు, పటేల్ లేకపోతే telangana విముక్తి లేదనే చూపెట్టడం, అది నా మొత్తం చూపెట్టారు ఇందులో. ఇది అసత్యం కాదా? అదే పటేలు ఈ దేశంలో నిజంగా నిజాం అంత క్రూరమైన పాలన నుంచి, రజాకారుల పాలన నుంచి విముక్తి చేసిండు, అదే నిజమైతే
వాస్తవం కదా. పటేల్ సైన్యం వచ్చినాకనే కదా నిజాం లొంగిపోయింది?
తప్పండి. పటేల్ సైన్యం వచ్చిన తర్వాత నిజాం లొంగిపోయిండు. పటేల్ సైన్యం వచ్చి నిజాం లొంగిపోయిన తర్వాత
పటేల్ సైన్యం తోటి ఒక ప్రశ్న, పటేల్ సైన్యం వచ్చి సినిమాలో చాలా క్లియర్గా పటేల్ సైన్యం వచ్చినప్పుడు బ్రిడ్జిలు వాళ్ళు కొడతారు, తర్వాత ప్రాజెక్టులు వాళ్ళు కొడతారు. మీ ప్రాంతంలో ఒక ప్రాజెక్ట్ కూడా వాళ్ళు కొట్టిన సినిమా చూపించారు, అది వాస్తవం కదా?
అది అబద్ధం అండి. పాలేరు డ్యామ్ ఎవరు పలగొట్టారు? ఎక్కడ పలగొట్టారు? ఏ సంవత్సరంలో పగలగొట్టారు? ఇది తప్పు. ఇది మొత్తం ఇంత అబద్ధంగా ఖమ్మం జిల్లాలో పాలేరు డ్యామును కూలగొట్టి సైన్యాన్ని అడ్డుకున్నారు అని చెప్పేసి అనే పద్ధతిలో చూపెట్టారు. ఇది శుద్ధ తప్పు. ఇది చరిత్ర చదువుకోమనండి. పగలగొడితే ఎక్కడ ఎప్పుడు ఏ సంవత్సరం ఎవరు పగలగొట్టారు కూడా చెప్పమనండి. ఇది ఎందుకు తప్పు అని అంటున్నామంటే
పగలగొట్టకున్నా ఆ యుద్ధం జరగలేదా? రజాకార్లకు ఇండియన్ సైన్యానికి మధ్య యుద్ధం జరగలేదా?
అసలు యుద్ధమే జరగలేదు కదండి. రజాకారులకి సైన్యానికి ఎక్కడ జరిగింది? సైన్యాలు రాగానే సెప్టెంబర్ 13వ తేదీ సైన్యాలు రాగానే రాజు లొంగిపోయాడు. లొంగిపోయిన తర్వాత రాజుని రాజప్రముఖగా ప్రకటించిండు పటేలు. రాజప్రముఖగా ప్రకటించి భరణం ఇచ్చి జీతం ఇచ్చి అతను పన్నుల నుంచి ప్రజలు కట్టిన పన్నులతో సంపాదించుకున్న ప్రతి ఆస్తిని తన సొంత ఆస్తి అని చెప్పేసి తను మొత్తం పటేలు ఇది నిజాం సొంత ఆస్తి అని చెప్పి ఆయన కుటుంబానికి వాళ్ళకే కేటాయించిండు.
రాజప్రముఖ అంటే?
రాజప్రముఖ అంటే గవర్నర్ లాంటి పోస్టు, గవర్నర్ లాంటి పోస్టు పెట్టి మళ్ళీ ఇదే రాజ్యానికి భారత్లో యూనియన్ లో విలీనం అయిన తర్వాత ఆయన గవర్నర్ లాంటి పోస్టు పెట్టి హైదరాబాద్ సంస్థానానికి తొలి ముఖ్యమంత్రి అయినటువంటి మాడపాటి హనుమంతరావు గారు కూడా ఆయన సలహాలు తీసుకొని పనిచేసేలాగా పటేల్ వ్యవహరించలేదా? ఇంకోటి కూడా మేము అడుగుతున్నాం, ఈ సినిమాలో నిజంగా పటేల్ ద్వారానే భారత సైన్యాలు వస్తేనే విముక్తి జరిగిందని మీరు చెప్తున్న అబద్ధం ఏదైతే ఉందో అబద్ధం జరిగితే మరి 1948 సెప్టెంబర్ 13వ తేదీ సైన్యాలు వస్తే 17వ తేదీ లొంగిపోయాడు కదా.
లొంగిపోయారు.
లొంగిపోయిన తర్వాత కూడా 52 వరకు జనరల్ ఎలక్షన్లు ఈ దేశంలో 52లో జరిగాయి. 1951 వరకు భారత సైన్యాలు ఈ telangana ప్రాంతంలో ఎందుకున్నాయి? ఎందుకు పెట్టాడు?
ఎందుకున్నాయి?
ఎందుకున్నాయి అంటే ఈ ప్రాంతంలో ఆనాడు సంఘం పేరుతో కమ్యూనిస్టులందరూ ఈ ప్రాంతాల్లో ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు. 10 లక్షల ఎకరాల భూమిని పంచారు.
10 లక్షల ఎకరాలు పంచారు.
10 లక్షల ఎకరాల భూమిని పంచారు. భూ సంస్కరణలు అమలు చేశారు. మహిళలకి హక్కులు కల్పించారు. కుల మత తేడాలు లేకుండా అంటరానితనం నిషేధం ప్రకటించారు. ఈ కమ్యూనిస్టులు కనుక పెరిగితే రేపు ఈ దేశంలో మాకు కూడా ప్రమాదమే కాబట్టి అని చెప్పేసి రజాకారులు అకృత్యాలు నిజాం పాలనలో 1500 మంది ప్రజలు చచ్చిపోయారు telangana ప్రాంతం ప్రజలు. ఈ భారత సైన్యాలు వచ్చిన తర్వాత యుద్ధం చేసింది రజాకారుల మీద కాదు, కమ్యూనిస్టుల మీద, telangana ప్రాంత ప్రజల మీద. 2500 మంది ప్రజల్ని చంపేశారు. అత్యాచారాలు భారత యూనియన్ సైన్యం చేయలేదా? అకృత్యాలు చేయలేదా? మహిళల్ని నగ్నంగా బతుకమ్మలు ఆడించలేదా?
రికార్డ్ అయినా హిస్టరీలో
ఇది చరిత్ర రికార్డ్. ఇది తెలుసుకోమనండి, ఇది చదువుకోమనండి. ఇది చూపెట్టే ధైర్యం ఉందా?
చూపిస్తారా మీరు?
ఇది చూపెట్టే ధైర్యం ఆ సినిమా డైరెక్టర్కి ఉందా? ఇది లేదు. ఇది లేకుండా మతం పేరుతో సైన్యాలకి ఎదురెళ్ళి ప్రజలు స్వాగతం పలికి వందే మాతరం అని చెప్పి పలికినట్టుగా సినిమాలో చూపెట్టారు. మేము జరగలేదండి.
జరగలేదు అది.
అది జరిగితే ఎందుకు సైన్యాలు 51 దాకా ఈ ప్రాంతంలో ఉన్నాయి? అది సమాధానం చెప్పానండి. ఎందుకు రాజప్రముఖ ఇచ్చారు? నిజంగా రజాకారులు ఇంత క్రూరులు అంటున్నారు కదా, ఇంత దుర్మార్గులు అంటున్నారు కదా,
అవును, ఆయన అరెస్ట్ చేసినట్టు చూపించారు ఆ సినిమాలో వాస్తవంగా
రజాకారులకి అరెస్ట్ చేసిన చూపెట్టారు సినిమాలో, అది కూడా అబద్ధం, అది కూడా అబద్ధం.
రిజ్వీని, కాసిం రజ్వీని.
రజాకారులకి అధ్యక్షుడు కాసిం రజ్వీ అయితే ఉపాధ్యక్షుడు విష్ణుర్ దేశ్ముఖ్.
అబద్ధం అంటే క్లియర్గా చెప్పండి.
రజాకారుల సైన్యానికి విష్ణుర్ దేశ్ముఖ్ అంటే ఒక భూస్వామి, దొర, హిందూ దొర.
విష్ణు దేశ్ముఖ్ అంటే దొర, హిందూ దొర.
మరి
రజాకారులు అంటేనే ముస్లింలు అని చెప్పేసి సినిమా చెప్తున్నారు, మాట్లాడుతున్నారు. హిందూ దొర ఉపాధ్యక్షుడు ఏంది?
అదేనండి ఈ చరిత్ర చూపెట్టే దమ్ము ధైర్యం ఉందని అడుగుతున్నాం మేము.
అబద్ధం చెప్తున్నా నాగరాజు? నాగరాజు అబద్ధం చెప్తుండా?
అబద్ధం నాగరాజు చెప్పట్లేదండి, అబద్ధం చరిత్ర చదువుకోమని చెప్తున్నాం. ఈ చరిత్రకి సాక్ష్యాలు ఇంకా ఉన్నాయి. ఈ గ్రామాల్లో telangana సాయుధ పోరాటంలో పాల్గొని ఇప్పటికీ బతుకున్న వాళ్ళు ఉన్నారు. మల్లు స్వరాజ్యం నిన్న మొన్నటి వరకు బతుకున్నది, ఆమె స్వానుభవంతో రాసిన తన పుస్తకం ఉన్నది. లేదంటే మేము చెప్పేది ఇది కాదు, రకరకాల ప్రభుత్వం దగ్గరనే ఉన్నటువంటి చరిత్ర ఉన్నది కదా, ప్రభుత్వం లిఖించినటువంటి రికార్డు చేసినటువంటి చరిత్ర కూడా ఉన్నది కదా. ఇది వాస్తవం కాదా? ఈ భూములు మొత్తాన్ని పంచిన తర్వాత ఈ పటేల్ సైన్యం నిజంగా telangana ప్రాంతానికి విముక్తి కలిగిస్తే ఎందుకు మళ్ళీ దొరకే భూములు అప్పచెప్పారు? దొరల్ని పారిపోయిన గ్రామాల గడిల నుంచి
అంటే మళ్ళీ అంటే కమ్యూనిస్ట్ పార్టీలు పంచిన, ఇక్కడ ఒక్క ప్రశ్న. మీరు ఇదివరకు చెప్పిన 10 లక్షల భూములు పంచారని చెప్పారు కదా కమ్యూనిస్ట్ పార్టీలు, అంటే వాటిని మళ్ళీ వెనకకు తీసుకున్నారా?
పంచారు. గ్రామాల నుంచి గడిల నుంచి పారిపోయినటువంటి దొరలు పట్టణాలకి, సూర్యాపేట, హైదరాబాద్ పారిపోయినటువంటి దొరలు పటేల్ సైన్యాలు వచ్చి భారత్లో యూనియన్ అయిన తర్వాత కాంగ్రెస్ నాయకుల్లాగా టోపీలు పెట్టుకుని గ్రామాల్లోకి వచ్చి వాళ్ళ భూములు వాళ్ళకి తిరిగి ఇప్పించింది పటేల్ కాదా? 10 లక్షల ఎకరాల భూమిని వెనక్కి ఇప్పించింది పటేల్ కాదా? ఎందుకు మరి నిజంగా telangana ప్రాంత ప్రజలు ఆ సినిమాలో పటేలు మాట్లాడుతున్నట్టు, పార్లమెంట్ లో ప్రసంగం చేస్తున్నట్టు 88% telangana లో హిందూ ప్రజలకి హైదరాబాద్ కేంద్రం నడిబొడ్డు అని చెప్పి పటేల్ ప్రసంగం చెప్పినట్టు చూపెట్టారు కదా. మరి అదే పటేలు ఈ 88% వాళ్ళు చెప్పినట్టుగా ఇది అబద్ధం, కానీ 88% హిందువుల భూములు లాక్కొని దొరల దగ్గర నుంచి పంచి 10 లక్షల ఎకరాల భూములు పంచిన సంఘం కమ్యూనిస్ట్ పార్టీ భూముల్ని మళ్ళీ ఎందుకు దొరలకు తిరిగి ఇచ్చింది ఈ పటేల్? అది సమాధానం ఈ సినిమా ద్వారా చెప్తారా? ఎందుకు రాజప్రముఖ చేసిండు అంత క్రూరంగా వ్యవహరించినటువంటి నిజాంని? ఎందుకు కాసిం రజ్వీ మీదనే నీ పోరాటం అయితే కాసిం రజ్వీకి పటేల్కి మధ్య సంభాషణ జరిగినట్టు సినిమాలో చూపెట్టారు? అసలు ఆయన ఎప్పుడైనా కలుసుకున్నాడా?
హిస్టరీలో జరగలేదా?
ఆ చరిత్రలో ఉందా? అది జరగలే, అబద్ధం చెప్పారు. అబద్ధం చెప్పడం కాదు, ఆ రజ్వీని ఎక్కడ పంపించింది ప్రభుత్వం? మరి నిజంగా హత్యలు, ఇన్ని వేల హత్యలు చేసిన రజ్వీని, కాసిం రజ్వీని అరెస్ట్ చేస్తే, అరెస్ట్ చేశారు.
ఎక్కడ పంపించారు? అరెస్ట్ చేసినట్టు చూపించారు కదా. అరెస్ట్ చేయలేదా?
అరెస్ట్ ఎట్లా చేశారు? అరెస్ట్ చేసి ఏదో బందీగా పెట్టి కొంతకాలం తర్వాత గౌరవంగా పాకిస్తాన్ పంపించారు. అనేక రకాల ఆస్తులు ఇచ్చి, చరిత్ర తీయండి అండి, ఇది నేను చెప్పేది కాదు, చరిత్ర తీయండి.
పాకిస్తాన్ ప్రభుత్వం పంపించిందా?
మరి నిజంగా కాసిం రజ్వీ అన్ని అకృత్యాలు చేస్తే, ఈ సినిమాలో చూపెట్టినట్టుగా అన్ని అకృత్యాలు చేసిన వ్యక్తి కదా, నిజంగా చేశాడు, నిజంగా క్రూరుడు, దుర్మార్గుడు.
చంపిండు, మానభంగాలు చేయడం.
అంతటి దుర్మార్గుడికి ఈ వేసిన శిక్ష ఏంటి?
ఉరి కదా, ఉరి తీయాలి కదా.
కమ్యూనిస్టు నాయకులను ఆ రోజు పటేల్ సైన్యాలు అడవులో దేశపై కాల్చి చంపారు, ఎంతో మందిని కాల్చి చంపారు. వీళ్ళని కాల్చి చంపినటువంటి ధైర్యం ఉన్న పటేలు సైన్యాలు ఎన్ని అకృత్యాలు చేసినటువంటి కాసిం రజ్వీని ఎందుకు పాకిస్తాన్ గౌరవంగా పంపించారు? ఎందుకు ఆయన పాకిస్తాన్ పోతుంటే అతనితో పాటు అతను సంపాదించుకొని కూడగట్టుకున్న కొన్ని డబ్బుల్ని, బంగారాన్ని, ఆస్తుల్ని ఇచ్చి పంపించారు.
ఆస్తులు ఇచ్చి పంపించారు,
ఇచ్చి పంపించారు. చరిత్ర చెప్తుంది ఇది. మరి దీని మీద ఎందుకు వాళ్ళ వైఖరి సినిమాలో చూపెట్టరు? ఇది అసత్యం కాదా? ఇది వక్రీకరణ కాదా? ఇది అబద్ధం కాదా? ఇది చెప్పకుండా మొత్తం అభూత కల్పనలు లేనిది ఉన్నట్టుగా ఒక మతానికి వ్యతిరేకంగా ఈ పోరాటం జరిగినట్టు.